ఏజెన్సీ ఏరియాలో అప్పుడే తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. ఇంకా వేసవి రాకముందే నీటి కోసం అల్లాడుతున్నారు ఏజెన్సీ వాసులు. బిందెడు నీళ్ల కోసం 2 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుందని వాపోతున్నారు. ములుగు జిల్లా బర్లగూడెం పంచాయతీ పరిధిలోని పర్షికగూడెంలో గుక్కెడు నీళ్ల కోసం అల్లాడుతున్నారు.
వేసవి మొదలే కాలేదు, ఏజెన్సీ ఏరియాల్లో తాగునీటి ఇక్కట్లు షురూ అయ్యాయి. అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టకపోవడం, సమ్మర్ యాక్షన్ ప్లాన్ అమలు చేయకపోవడంతో గిరిజనులకు నీటి కష్టాలు తప్పడం లేదు. కలుషిత నీరు తాగి మంచం పడుతున్నారు గిరిజనులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం బర్లగూడెం పంచాయతీ పరిధిలోని పర్షికగూడెంలో దాహం తీర్చుకునేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. పొలాల మధ్యలో పాడైపోయిన బోరు దగ్గర ఉబికి వస్తున్న నీటిని పట్టుకుని తాగుతున్నారు గిరిజనులు. 6 నెలల క్రితం పంచాయతీ మోటార్ పాడైపోవడంతో నీటి సమస్య తలెత్తింది. పంచాయతీలో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు గిరిజనులు. అడపాదడపా మిషన్ భగీరథ నీళ్లు, ట్యాంకర్ల ద్వారా మరికొన్ని ఏరియాల్లో నీరు అందించినా ఫలితం లేకుండా పోయింది. రోజు నిద్రలేచినప్పటి నుంచి కుటుంబమంతా తాగునీటి కోసమే పాట్లు పడుతోంది. గర్భిణీ మహిళలు కూడా పొలాల మధ్యలోనే ఉబికి వస్తున్న నీటిని పట్టుకెళుతున్న పరిస్థితి ఉంది. గిరిజన గూడాల్లో ఉన్న మంచినీటి పథకాలు పనిచేయక అలంకారప్రాయంగానే కనిపిస్తున్నాయి. నీటి ఎద్దడి సమస్య తీవ్ర రూపం దాల్చడంతో గొడ్డు గోదా నీళ్ల కోసం అల్లాడుతున్నాయి. తొలకరి వర్షాలు కురిసే నాటికి ఇవే పరిస్థితులు ఉంటే విషజ్వరాలు, అతిసార లాంటి వ్యాధుల బారిన పడే ప్రమాదముందని గిరిజనులు వాపోతున్నారు. కనీసం అధికారులు తాగేందుకైనా మంచినీటి సౌకర్యం కల్పించడం లేదని, ఐటీడీఏ అధికారులు గిరిజన గ్రామాల వైపు కన్నెత్తి చూడటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
6-7 నెలల నుండి అసలు ఇండ్లకి నీళ్ళే రావట్లేవు. ఇండ్లు ఈడ ఊబిలాగా వస్తాయి నీళ్ళు. ఆ నీళ్ళే ఊట మోసుకుంటాను. ఇక్కడ నుండి ఊర్లలో మొత్తం మంది 2 కిలోమీటర్ల దూరం నుండి మోసుకుంటాను. మిషన్ భగీరథ ఒక రోజు వస్తే 2 రోజులు బంద్ అవుతాయి. అవి కూడా ఇప్పుడు 8వ నెల కడుపుతోటి ఉండి కూడా ఇక్కడ నుండి మోసుకోవాల్సి వస్తుంది. మా ఊరిని ఎవ్వలే పట్టించుకోవట్లేదు.
ఏజెన్సీలో మిషన్ భగీరథ ద్వారా మంచినీటి సరఫరా సరిగ్గా జరగడం లేదు. మిషన్ భగీరథ నీళ్లు ట్యాంకులకు ఎక్కకపోయినా రిపేర్లు చేసిన నాథుడే లేడు. గతంలో నిర్మించిన ట్యాంకులు, నీటి పథకాలు పర్యవేక్షణ లేక అలంకారప్రాయంగా మారాయి. అధికారులు మాత్రం అన్ని గ్రామాలకు మంచినీటిని సరఫరా చేస్తున్నామని అంటున్నారు.